హిందూ మతంలో సృష్టికర్త బ్రహ్మ మరియు శివుడితో పాటు విష్ణువు ప్రధాన ముగ్గురు దేవుళ్ళలో ఒకరు. విష్ణువు చాలా దయగల వ్యక్తిగా కనిపిస్తాడు. అతని దివ్య రూపం విష్ణు విగ్రహాలని పిలువబడే క్లిష్టమైన చెక్కిన విగ్రహాల్లో చిత్రీకరించబడింది. విష్ణువు 10 వేర్వేరు రూపాలను తీసుకున్నాడని నమ్ముతారు. వీటిని విష్ణువు యొక్క 10 అవతారాలు లేదా దశావతారాలుగా పిలుస్తారు. ప్రపంచం గందరగోళంలో ఉన్నప్పుడు విష్ణువు తన అవతారాల్లో ఒకటిగా అవతరిస్తాడని నమ్ముతారు. విష్ణువు యొక్క అన్ని అవతారాలు ఒకే లక్ష్యాన్ని కలిగి ఉంటాయి. అవి వేర్వేరు అవతారాల ద్వారా సాధించబడతాయి. ఒక్కొక్కటి వారి పురాణాన్ని కలిగి ఉంటాయి. ధర్మం మరియు ధర్మాన్ని తిరిగి తీసుకురావడం మరియు ప్రపంచాన్ని మరియు మంచి వ్యక్తులను చెడు రాక్షసులు మరియు అసురుల నుండి రక్షించడం పవిత్ర ఉద్దేశం. మత్స్య అవతారం హిందూ మతం యొక్క అత్యంత పురాతనమైన విష్ణువు అవతారాల్లో ఒకటి. సంరక్షకుడని పిలువబడే దేవుడు విపత్తు, వరద నుండి మానవాళిని మరియు పవిత్ర గ్రంథాలను రక్షించడానికి విష్ణువు చేపల రూపాన్ని తీసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు మత్స్యావతారానికి ముందు జీవితం. చాలా కాలం క్రితం ప్రజలు స్వార్థపరులుగా మరియు అనైతికంగా మారిన కాలంలో దేవతలు ప్రపంచం మొత్తాన్ని వరదలో మునిగిపోయేలా చేయడం ద్వారా ప్రపంచాన్ని తిరిగి తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. ప్రపంచాన్ని పునర్నిర్మించే బాధ్యత కలిగిన బ్రహ్మదేవుడు జ్ఞానానికి మూలమైన వేదాలలో ఉన్న జ్ఞానం ప్రకారం అవిశ్రాంతంగా పనిచేశాడు. అయినప్పటికీ తన అలసిపోయే పనిలో బ్రహ్మదేవుడు నిద్రపోయాడు మరియు అతని ముక్కు నుండి గుర్రపు తలతో హైగ్రీవుడనే రాక్షసుడు జన్మించాడు. హయగ్రీవుడు చాకచక్యంగా ప్రపంచాన్ని పునర్నిర్మించే బాధ్యత కలిగిన బ్రహ్మదేవుడు జ్ఞానానికి మూలమైన వేదాలలో ఉన్న జ్ఞానం ప్రకారం అవిశ్రాంతంగా పనిచేశాడు. అయినప్పటికీ తన అలసిపోయే పనిలో బ్రహ్మదేవుడు నిద్రపోయాడు మరియు అతని ముక్కు నుండి గుర్రపు తలతో హైగ్రీవుడనే రాక్షసుడు జన్మించాడు. హయగ్రీవుడు చాకచక్యంగా బ్రహ్మదేవుడి నుండి వేదాలను దొంగిలించి తప్పించుకున్నాడు. కృతజ్ఞతగా విష్ణువు దొంగతనాన్ని గమనించాడు మరియు విష్ణువు యొక్క మొదటి అవతారమైన మత్స్య అవతారని పిలువబడే ఒక చిన్న చేప రూపంలో భూమికి దిగాడు. విష్ణువు మత్స్యావతారం ఎందుకు తీసుకున్నాడు? దొంగిలించబడిన వేదాలను తిరిగి పొందడానికి తమ ప్రాణాలను కాపాడమని రాజును వేడుకుంటాయి. కరుణతో రాజు తన రాజభవనంలోని ఒక చిన్న తొట్టిలో చేపలను ఉంచాడు. అతని ఆశ్చర్యానికి చేపలు వేగంగా పెరగడం ప్రారంభించాయి. తక్కువ సమయంలో ట్యాంకును అధిగమించాయి. రాజు దానిని ఒక చిన్న చెరువుకు తరలించాడు. కానీ చెరువు కూడా దానిని కలిగి ఉండని వరకు చేపలు పెరుగుతూనే ఉన్నాయి. దాని అసాధారణ పరిణామాన్ని గ్రహించిన మనురాజు చేపను నదిలోకి వదలాలని నిర్ణయించుకున్నాడు మరియు చివరికి తిరిగి విశాలమైన సముద్రంలోకి ప్రవేశించాడు.
అతని ఆశ్చర్యానికి రాజు వైవస్వత్మను విశ్వాసాన్ని మరియు ధర్మాన్ని పరిరక్షించడానికి చేప రూపాన్ని తీసుకున్న సర్వోన్నత దేవత అయిన విష్ణువుగా ఆ చేప తనను తాను వెల్లడించింది. మనురాజు దివ్య మత్స్యముందు వినయంగా నమస్కరిస్తున్నప్పుడు విష్ణువు రాబోయే వరదను వెల్లడించాడు మరియు రాజుతో తన దివ్య జ్ఞానాన్ని పంచుకున్నాడు. దివ్య చేపైన మత్స్యావతారంలో ఉన్న విష్ణువు ఏడుగురు గొప్ప ఋషులతో పాటు ప్రతి జాతి మొక్కలు మరియు జంతువుల నుండి ప్రతినిధులను సేకరించి వరదల వల్ల సంభవించే విధ్వంసం నుండి వారిని రక్షించడానికి ఓ ఓడ మీదకి తీసుకురావాలని మనురాజుకు సలహా ఇచ్చాడు. ఏడవ రోజు భారీ వర్షాలు మరియు తుఫాన్లు వచ్చినప్పుడు మత్స్యదేవుడు రాజు ముందు కనిపించాడు మరియు వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి తన కొమ్ముకు మందసాన్ని భద్రపరచమని ఆదేశించాడు. ప్రళయం సమయంలో మత్స్యదేవుడు ఓడను నాశనం చేయకుండా కాపాడాడు. మందసాన్ని కాపాడుతూ హేమవన్ పర్వతం వైపు నడిపిస్తూ మత్స్యదేవుడు హయగ్రీవ్ అనే రాక్షసుణ్ణి కూడా ఓడించి దొంగిలించబడిన వేదాలను బ్రహ్మకు తిరిగి ఇచ్చాడు. ఈ యాత్రలో మత్స్య భగవానుడు లోతైన జ్ఞానాన్ని పంచుకున్నాడు మరియు రాజుకు ముఖ్యమైన సత్యాలను వెల్లడించాడు. హేమవన్ పర్వతాన్ని చేరుకున్న తరువాత కొత్త ప్రపంచాన్ని కొత్త నియమాలు మరియు నైతిక విలువలతో ఎలా పునర్నిర్మించాలో మరియు పరిపాలించాలో రాజు వైవస్వత్మనుకు సూచించిన తరువాత మత్స్యావతారంలో ఉన్న విష్ణువు భూమి నుండి అదృశ్యమయ్యాడు.